లాభం లేదురా, ఇక నా వల్ల కాదురా. అరే మీ అమ్మకు పొద్దుస్తమానం ఆ సీరియల్ లేరా. అరే ఏ సర్దుకుపోవటం రా, అలా సర్దుకుపోవటం ఇన్నాళ్ళు కాపురాన్ని నెట్టుకొచ్చాను రా. ఇక నా వల్ల కాదురా, విడాకులు ఇచ్చేస్తాను రా. చలపతి అంకులు కూడా చెప్పేశాను, ఇవాళ రేపో మంచి లాయర్ని తీసుకొచ్చేస్తాడు, విడాకులు ఇచ్చేస్తాను రా. రే మీ అమ్మాయి తక్కువ తినలేదురా నాయనా.
అవాక్కయ్యావా హీరో? వచ్చేసింది కొత్త టైడ్ లిక్విడ్. ఇది మషి.
ఇది అసలు ఇల్లేనంటే
ఈ అడ్వర్టైజ్మెంట్లు వచ్చినప్పుడల్లా సౌండ్ పెంచేస్తారు. నేనేం కావాలని పెడుతున్నానే ఏంటి?
పొద్దుస్తమానం ఆ ఏడుపు సీరియల్ పెట్టుకొని లబో దిబోమని ఆటవటం ఎందుకే?
అత్తముండా కోడలి పిల్లని ఎంత రాసి బాధ పెడుతుందో మీకేం తెలుసు?
అదేదో నీ కన్న కూతురు అయినట్టు ఏడుస్తావంటే? ఏదైనా కామెడీ సీరియల్ పెట్టుకున్నా కాసేపు నవ్వుకున్న ఆరోగ్యానికి మంచిదే. నట్టింట్లో ఏడిస్తే అరిష్టమే.
నా ఏడుపేదో నేను నేర్చుకుంటాను, మీకేంటి బాధ అంటాను.
నాకేంటి బాధ అంటావా? ఎడ్డివంటే చెడ్డివంటూ ఈ ఇంట్లో నన్ను పెట్టే హింస నేనెవరితో చెప్పుకుని ఆడవనే?
మీతో మూడు ముళ్ళు వేయించుకున్నప్పటి నుంచి మీతో పడ్డ కష్టాలు నేనెవరితో చెప్పుకొని ఏడవను?
ఇదిగో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో నేను నీకు మొగుడుగా దొరికానే. అదే ఇంకోటైతే నీ హింస తట్టుకోలేక ఈ పాటికి చచ్చి ఊరుకునేవాడే.
ఇక చాలు ఆపండి, సీరియల్ మొదలవుతుంది.
మళ్ళీ సీరియల్ అంటావేంటే ఒంటి గంట అవుతుంది, వంట ఏమైనా తయారు చేసేది ఉందా లేదా?
ఈరోజు వంట పని లేదు, నిన్నటి కూరలు మిగిలి ఉన్నాయి.
నిన్నటి కూరలా? ఆ సర్ది కూరలు చస్తే నా వల్ల కాదే.
అయితే మీకు కావాల్సిన కూర మీరే వండుకు తినండి.
మగాడిని నన్ను వండుకు తినమంటావేంటే?
మగాళ్ళు వండకూడదని రూల్ ఏం లేదు. 101 ఫ్లాట్లో చలపతి వండుకు తింటలేదు.
ఆ కర్మ నాకేం పట్టిందే? అతనికి భార్య లేదు కాబట్టి అతనికి తప్పటం, నాకేం కర్మ?
మనం విడాకులు తీసుకోబోతున్నాం, అప్పుడైనా తప్పదుగా. ఎప్పటి నుంచి అలవాటు చేసుకుంటే మంచిది.
నేను చస్తే వండు తిన్నా అంతే.
ఈ వయసులో మళ్ళీ రెండో పెళ్ళి ఎవరు చేసుకుంటది?
వామ్మో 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 వామ్మో, ఈ జన్మకి నీతో పడింది చాలే తల్లి, విరక్తి పుట్టిపోయింది అనుకో.
సంసారం మీదనా బతుకు మీదనా?
రెండింటి మీదే
నాకు మాత్రం సంసారం మీదనే. మళ్ళీ జన్మంటూ ఉంటే మీలాంటి మొగుడొద్దని పోటీ చేస్తున్నాను.
పెద్ద సతీ సావిత్రి బయలుదేరిందండి.
మీరు పెద్ద సత్యవంతులా?
ఏంటే మాటకు మాట ఎదురు సమాధానం చెప్తున్నావు? ఒసేయ్ నిన్ను నిన్ను
కొడతానంటారా? కొట్టండి. రేపు కోర్టులో జడ్జి గారికి అదే చెప్పుకుంటా. తిక్క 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 కుదురుతుంది.
అంటే నాకు తిక్క, నేను తిక్కలోనా? ఒసేయ్ ఉండవే, నీ సంగతి చెప్తాను. నేనేం తక్కువ తిన్నానంటే అది
బావగారు, అదేంటి బావగారు అలా విసిరేస్తున్నారు?
ఏం లేదయ్యా, జస్ట్ మేమంతా ఎక్సర్సైజ్ చేస్తున్నాం అంతేనయ్యా.
ఎక్సర్సైజా?
అంతే.
పోటీలు పడి అలా విసిరేస్తుంటాను.
ఓ అదే, నేను అలా విసిరేయటం, ఇలా తీసి ఆవిడ గారి చేతిలో అలా పెట్టేయటం, ఇండోర్ ఎక్సర్సైజ్, ఇండోర్ వ్యాయామం అన్నమాట.
తమ్ముడు గారు ఏదోలా అనుకొని ఉంటారు.
అవునవునవును. ఏంటయ్యా వంట మధ్యలోనే వచ్చేసినట్టున్నావు, గంట పెట్టుకొచ్చావు?
అలాంటిదే అక్కాయ్, ఇది పొయ్యి మీద వేసి గంట సేపు అవుతుంది, ఉడికిందో లేదో తెలిసి రావట్లేదు. ఒకసారి చూసి చెప్పక్క.
దొండకాయ కదా, అదంతే. ఓ పట్టాన నీరు ఎగిరి చావదు. మరి కొద్దిసేపు ఉంచండి, వడబడి రంగు మారితే ఉడికినట్టే.
ఓ అర్థమైంది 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 అక్క.
ఇదిగో చలపతి, ఇలా ఎంతకాలం చేయగలుచుకుంటావయ్యా? నిండా నీకు 50 ఏళ్ళు నిండాయా లేదో, మళ్ళీ పెళ్లి చేసుకోవయ్యా. నా మాట వినవయ్యా, అంత ముద్ద ఉడకేసి పెడతారు, మన మంచి చెడ్డ చూస్తారయ్యా. ఇదిగో పనివాళ్ళు పనివాళ్ళేనయ్యా.
ఇలాంటి బోర్డు సలహాలకి ఏం తక్కువ లేదు.
నీకెందుకే, నీకెందుకే పడు, నీకెందుకో?
25 ఏళ్ల కాపరం మనిషి కళ్ళ ముందు లేకపోయినంత మాత్రాన మతిలోంచి లేకుండా పోతుందా బావగారు? చస్తే గానీ పోదు.
ఇదిగో చలపతి, ఆ లాయర్ గారి సంగతి ఏం చేశావు?
చెప్పాను, ఇక్కడికే మీ దగ్గరికి వచ్చి అన్ని విషయాలు మాట్లాడి వెళ్తానన్నాడు.
సరే సరే సరే.
ఎందుకండి, ఎందుకు వద్దన్నా ఫోన్ చేస్తారు?
మళ్ళీ సీరియల్ పెట్టుకో.
మీరు వద్దన్నా రావటం పోవటం ఇలా ఫోన్లు చేయటం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
నువ్వు ఇప్పుడు దాకా చూసిన సీరియల్ చాలే, నేను వార్తలు చూడాలి. విజయవాడ వరదలో మునిగిపోయిందంటే
2 రోజుల నుంచి చూస్తున్నారుగా, చాలేదా? చేతనైతే వెళ్ళి సహాయ కార్యక్రమాలు పాల్గొనొచ్చుగా.
అంటే ఏంటని ఉద్దేశం? ఆ వరదలో నన్ను కొట్టుకుపోమన్నాగా.
అబ్బా, అన్నిటికీ విపరీత అర్థాలు.
విపరీతాలు కదా. నా డబ్బుతో నేను టీవీ కొన్నా, నేను చూసిన తర్వాత నువ్వు చూడాలి అంతవరకే.
పాత చింతకాయ పచ్చడి ఏమన్నా కాదు, ఇదేమన్నా భోజనమా? మొగుడు తిన్నాకే పెళ్ళం తిన్నానంట. అయినా ఆ రోజులు పోయే
ఆ రోజులు పోయాయా? అంటే టీవీ రిమోట్ ఇవ్వాలంటావు అంతేనా?
పర్లేదు, కాసేపు ఆగిస్తా అంటున్నా.
కుదరదే. ఇస్తావా లేదా? ఇస్తావా లేదా? ఇస్తావా లేదా?
శ్రీనివాసరావు గారు, ఏమండోయ్ శ్రీనివాసరావు గారు, రాకుండా సమయంలో వచ్చినట్టున్నారు. తలుపులు వేసుకుంటే బాగుండేదేమో.
చాలేవయ్యా నీ కోడి సలహా. అలాంటిది ఏం లేదు ఇక్కడ. ఎవరవయ్యా నువ్వు?
దీని సాక్షిగా నేను లాయర్ని. పేరు వరాహమూర్తి. 101లో ఉంటున్నారే.
చలపతి చలపతి
చలపతి చలపతి.
మాకు బీరకాయ పీసు బంధుత్వం కూడా ఉంది. మీ ప్రాబ్లం గురించి చెప్పారు. ఈ వయసులో మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి కలవమని ఇబ్బంది పెట్టడం దేనికని నేనే స్వయంగా వచ్చాను.
ఓహో అలాగా, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
రండి రండి, ఇలా కూర్చోండి వరాహం గారు.
అయ్యయ్యో వద్దులే, ముందు 3 అక్షరాలు పలకడం మీకు కాస్త ఇబ్బందిగా ఉన్నట్టుంది. మూర్తి అని పిలవండి చాలు.
సస్తే పిలవనండి, వారాహి అని పిలుస్తాను, సరేనా?
ఏదో మీ దయ, అలాగే కానివ్వండి. ముందుగా నా ఫీజు 10,000 ఇవ్వాలి. క్యాష్ అయినా సరే, గూగుల్ పే అయినా సరే.
నేను క్యాష్గానే ఇస్తానండి.
మంచిది.
ఇదిగోండి,
క్యాష్ పడందే నేను ఏ కేసు కూడా స్టడీ మొదలెట్టు. ఇక ఇప్పుడు చెప్పండి.
చెప్పటానికి ప్రత్యేకంగా ఏం లేదండి. నాకు కోర్టులన్నా లాయర్లన్నా పరమ చిరాకండి. అవును, కోర్టు చుట్టుతా, పోలీస్ స్టేషన్ చుట్టుతా, హాస్పిటల్కి దూరంగా ఉండాలి అనుకుంటూ ఉంటాను.
ఆహా,
కానీ ఇతరుల అత్యలి వాళ్ళ మీద పని పడిందంతే.
ఇతరులంటే
అందుకే మీ ఎదురుగానే నుంచో ఉంది గుండ్రాయిలాగా ఆవిడ వల్లేనయ్యా.
అందుకే అందుకే నా కొళ్ళు మండేది. మీరేమైనా ఒంటరిలా ఉన్నారా? మంగళగిరి కొన్నంత లేరు.
అదిగో చూసారా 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 ఆ మాటలు చూసారుగా? ఆవిడతో నేను కాపురం చేయలేనండి. టకాబిక్కి వ్యవహారం వెంటనే తేల్చేయండి, నాకు అర్జెంటుగా విడాకులు ఇప్పించేసి.
ఏంటయ్యా తేల్చేది? ఏంటి తేల్చేది? ఇదేమన్నా కూరగాయలు కొట్ట? పావుకిలో బెండకాయలు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం త్వరగా ఇచ్చేయండి, అర్జెంటుగా వెళ్ళిపోవాలి అన్నంత తేలిగ్గా హడావిడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత సులువుగా వస్తాయా?
ఎంత తొందరగా తెగతింపులైపోతే అంత ప్రాణం కుదురు పడుతుంది. నాయన నాయన నాయన,
అమ్మా, లక్షణంగా పెళ్లి చేసుకున్నారు, కాపురం చేస్తున్నారు, పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు, మీకెందుకమ్మా విడాకులు?
అదే అదే నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషి కాపురం చేయడమే నా తెలివి తక్కువ. ఈ తెగింపేది ఆనాడే ఉన్నట్టయితే పెళ్ళైన మర్నాడు విడాకులు తీసి పారేస్తుండేదాన్ని.
ఏంటి విడాకులు ఇచ్చిన పరిస్థితి? నా కర్మ కొద్ది చేస్తున్నాను నిన్ను.
కర్మ కొద్ది చేసుకున్నారా? పెట్టుపోతలని లాంఛనాలని రెండు చేతులు దండుకోలేదు.
ఏం పెట్టిపోతలో ఏమి లాంఛనాలే? పెళ్లిలో 4 జతలు బట్టలు పెట్టడానికి ఏడి చచ్చారు కదే. అక్కడికి మా బామ్మ పిల్లోడికి మెడలో గొలుసు గొలుసు అని గోల్ చేస్తుంటే మీరు ఏం చేశారే? 4 గ్రాములు పెట్టి ఒక ఉంగరం తయారు చేసి ఏలుగు తొడిగారు కదా. అక్కడికి మా నాన్న పిల్లోడికి మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ అని అటవేసి కూర్చుంటే మీరు డొక్కు సైకిల్ ఒకటి కొనిపెట్టి కాళ్ళ వేళ పడ్డారు. సిగ్గులు మీకు?
ఆహా, పిల్లనిస్తామనేదో మా ఇంటి గుమ్మం దిగారా మీ తండ్రి గారు?
లేవని పడాయి. ఇగో లాయర్ గారు, ఈ గుణపాన్ని అసలు నేను పెళ్లి చేసుకునేవాడిని కాదండి. మంచి వంశం, మంచి సంప్రదాయం, పని పాట వచ్చని ఆ పెద్దలందరూ కలిసి దీన్ని నా మెడకట్ చేశారు.
అక్కడికి నేనేది నివారించి పెళ్లి చేసుకున్నట్టు. లాయర్ గారు అప్పట్లో సన్నగా నాజుగా బూజుగారిలా ఉన్నాడు.
చెప్పమ్మా.
నాకు వద్దన్నాను. చేసుకోవే అమ్ముడు, చక్కగా బూజు దిలిపెడతాడు, కూర్చోబెట్టకి బూజు దిలిపెట్టి చాకరీ తప్పుతుందని మా నాయనమ్మ కదా పెళ్లి చేయించింది.
అదేనే నేను చెప్పొచ్చేది. మీరు మొగుడు చేత బూజులు దులిపించడం, అంటూ తోయించడం, వంట పని చేయించడం మీ వంశానికి అలవాటే కదే. చెప్పాలంటే చాలా ఉన్నాయి వరాహం.
మూర్తి మూర్తి అయ్యా మూర్తి.
మూర్తి గారు, ఈడ పెత్తల్లి నాకు ఆ రోగం ఈ రోగం అని చెప్పి 24 గంటలు మంచం ఎక్కి కూర్చొని మొగుడు చేత చాకరీ అంతా చేయించేదండి. ఆయన జీవితాంతం చాకరీ చేసి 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 చివరికి టపా కట్టేసి ఆవిడ గారు మాత్రం ఇప్పటికీ గుండ్రాయిలాగా బతికిన ఉంది. కావాలంటే ఆవిడ అడగండి.
లాయర్ గారు ఇలా రండి, ఇలా రండి. వీళ్ళదంత గొప్ప వంశం అనుకున్నారు.
ఈయనకి ఆ తాతగారి పోలికే. ఎంతసేపు ఆ పడకుర్చీలా పడుకొని పెత్తనం ఎలాంచడం తప్ప ఏనాడన్నా పూచుకప్పలంత సాయం చేసిన పాపాను పోలేదు. చూసారుగా, అట్ట తిరిగి వచ్చేయడానికి అలవాటు పడ్డ మనిషి కనుకనే బోజుకల్లా ఉండే మనిషి ఇప్పుడు రోకల బండిలా తయారయ్యారు.
చూసారా చూసారా చూసారా, పుష్టుగా ఆరోగ్యంగా ఉన్నా కూడా సహించలేకపోతాను మా ఆవిడ. ఏమన్నా లాయర్ గారు, 24 గంటలు ఆవిడ చాకరీ చేస్తూ ఇంట్లోనే కూర్చుంటే ఇల్లు ఎలా గడుస్తుంది మీరు చెప్పండి. నేను ఒక ఎర్రి యాదవం కాబట్టి భార్య బిడ్డలు సుఖంగా సంతోషంగా బతకాలని చిన్న వయసులోనే అన్ని పరీక్షలు రాసి పాస్ అయ్యి ఇప్పుడు ఆఫీసర్గా రిటైర్ అయ్యానండి. నా రెక్కల కష్టానంతా కరిగించేసి నగలుగా చేసుకుని మెడలో వేసుకొని టింకురంగా అంటూ తిరుగుతుంది తెలుసా.
తిరిగానంటే తిరుగుతానయ్యా, నేను అట్ట దర్జాగా తిరగబట్టే నలుగురు లేని గౌరవం పెరిగింది. అంతేకాదు లాయర్ గారు, హోదా తగినట్టు ఉండాలని హోరు పెట్టి నవరత్నాలు ఉంగరం, మెడలో గొలుసు, ఆ చేతికి ఖరీదైన వచ్చి అమించి పెట్టేది ఎవరంటే అరగండి.
చెప్పమ్మా.
డబ్బు ఖర్చు అంటే ఒకటే సొనుగుడు, 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే 25 సార్లు లెక్క చూసుకుంటారు.
అవునే, లెక్క చూసుకుంటానే, నా కష్టార్జితం కాబట్టి నేను లెక్క చూసుకుంటానే. అలా లెక్క చూసుకుంటానే. అలా జాగ్రత్త పడబట్టే ఎవరిని ఒక్క రూపాయి కూడా జేబులించి కూడా సంసారాన్ని నెట్టుకొచ్చానే. పిల్లలను చదివించాను, పెళ్లిళ్ళు చేశాను, ఇదిగో ఈ ఫ్లాట్ కొన్నాను. నన్ను నా ప్లానింగ్ నా స్నేహితులు ఎంత మెచ్చుకుంటారో నీకేం తెలిసే బోడి.
అబ్బో గొప్ప, ఇంట్లో ఈగల మాత, బయట పలకి మాత.
ఆగండి ఆగండి ఆగండి. శ్రీనివాసరావు గారు, మీ పెళ్ళై 30 ఏళ్ళు దాటింది. మీ మాటలను బట్టి చూస్తే మీరు భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా మీ మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించారనేది అర్థమవుతుంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ బాధ్యతలు కూడా తీరిపోయాయి. ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేవు, బాదరబందీ కూడా ఏమీ లేదు. చక్కగా చిలక గోరింకల్లాగా సెకండ్ హనీమూన్ జీవితం గడపాల్సిన వాళ్ళండి మీరు ఈ వయసులో విడాకులు అంటారు ఏంటండి? ఇదేం చిత్రం అండి? నాకేం నచ్చలేదు, నాకేం నచ్చలేదు.
మీకేం తెలుసండి, మీకేం తెలుసండి, నిండా మునిగిన వాడికి తెలిసింది నా చలేంటో. అరే ఉదయం లేచింది మొదలు సాయంత్రం దాకా రోజు మా ఇద్దరికి దెబ్బలాట్లేనండి బాబు.
దెబ్బలాట్ల? అసలు దెబ్బలాటలు ఎందుకు వస్తున్నాయి చెప్పండి?
అరే ఒకటో రెండో ఐదు చెప్పొచ్చు వరాహం.
మూర్తి అయ్యా మూర్తి.
మూర్తి గారు, నేను తూర్పు అంటే ఆవిడ పడమర అంటుంది, నేను ఉత్తరం అంటే ఆవిడ దక్షిణం అంటుంది. ఏం చేయాలి మీరు చెప్పండి.
అలా చెప్తే లాభం లేదండి. కోర్టు వాళ్ళు విడాకులు ఇవ్వాలంటే ప్రతి విషయాన్ని లాగి లాగి పీకి పీకి అడుగుతారండి. వీళ్ళిద్దరూ చస్తే కలిసి కాపురం చేయలేరనుకుంటేనే కానీ కోర్టు వాళ్ళు విడాకులు మంజూరు చేయరు. అందుచేత మీరిద్దరూ ప్రతి విషయాన్ని నాకు క్షుణ్ణంగా చెప్తేరాల్సిందే.
నేను చెప్తా, నేను చెప్తా.
చెప్పమ్మా.
నన్ను టీవీ చూడనివ్వరు, అస్తమానం న్యూస్ పెట్టుకు చూస్తారు. ఒక్కసారి చూస్తే చాలా న్యూస్. పోన్లే పాపం, ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఏమైనంటే మనసు కష్టపెట్టుకుంటారేమో అని నేనే సర్దుకుపోవాలని చూస్తుంటాను.
ఏంటే సర్దుకుపోతున్నా? సర్దుకుపోతే లాయర్లు ఇంటికి ఎందుకు వస్తారే? లాయర్లు ఇంటికి ఎందుకు వస్తారు చెప్పే? ఎందుకు వస్తారు చెప్పు?
శ్రీనివాసరావు గారు మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా, మీరు ఆగండి.
మాట్లాడు.
చెప్పమ్మా.
వార్తలు అయిపోయాయి. నాకు ఇష్టమైన ప్రోగ్రాం చూద్దాం అనుకునే లోపు మరో న్యూస్ ఛానల్ మారుస్తారు.
ఏమండి రావు గారు, ఆవిడ గారు చెప్పేది నిజమేగా?
గాడిదకేం తెలుసండి గంధం వాసన, ఆవిడకేం తెలుసండి న్యూస్ విలువ.
గాడిదలు కప్పలంటే పెడతాననుకున్నారా?
మీరు ఆగండి, మీరు ఆగండి. రావు గారు, ఆవిడని జంతువులతో పోల్చడం I am objecting, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
సరే పోల్చాలండి, మాట్లాడండి.
మీరు ఆగండి. నువ్వు చెప్పమ్మా.
క్రికెట్ మ్యాచ్ వస్తే చాలు నా పాటల దేవుడికి ఎరక మఠం వేసుకొని మంచంలో కూర్చుంటారు. పచ్చి బాలింత్రాలు అందించినట్టు అన్ని మంచం దగ్గరికే.
చూసారా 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 ఆ పోలికలు చూసారుగా? ఎక్కడైనా మగాడే కడుపు వచ్చిందండి. మీరు కూడా ఆవిడ అబ్జెక్ట్ చేయండి, అబ్జెక్ట్ చేయండి, అబ్జెక్ట్ చేయండి మీరు.
మీరు ఆగండి, మీరు ఆగండి, నేను మాట్లాడతాను, మీరు ఆగండి.
అబ్జెక్ట్ చేయండి మరి.
అమ్మా, పోలికలు ఉపమానాలు లేకుండా సూటిగా చెప్పమ్మా.
క్రికెట్ సంగతేగా మాట్లాడతా. మన వాళ్ళు గెలిస్తే ఎగ్గిరి గంతులు, ఓడితే ఈనుగాలు పరివేద మంట కలిసినట్టు పాపం తిట్లు శాపనార్థాలు. మధ్యలో ఒక్క అరగంట సీరియల్ చూస్తానని బతిలాడితే అంకమసి వాళ్ళు.
చూడండి అంకమ్మ గారు, సారీ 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 సారీ, చూడండి శ్రీనివాసరావు గారు, ఆవిడకి ఇష్టమైన సీరియల్ అరగంట చూడనివ్వచ్చు కదా.
శ్రీనివాసరావు అయ్యా.
ఆ టైంలో మీరు రేడియో కామెంటరీ వినండి, ఆవిడ గారు సీరియల్ చూస్తారు అంతే.
ఏం సీరియల్ అండి? ఏం సీరియల్ అన్న బొందల సీరియల్. ఏం సీరియల్ అండి? అరే చూసేవాడికి మెడకా లేదు, తీసేవాడికి తలకా లేదండి బాబు. అరే 20 నిమిషాలు అడ్వర్టైజ్మెంట్లో 10 నిమిషాలు సీరియల్ అండి బాబు. చెత్త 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 అంతా భరించలేక చేస్తున్నానండి, చెత్త అండి బాబు.
చూడకపోతే చూడకపోయారు, చెత్త గిత్త పారపోతలు వస్తుంటే కాపురాలు వదులుకుంటాం కానీ సహించేది లేదు.
ఆగమ్మా, నువ్వు ఆగమ్మా. ఏంటి రావు గారు అలా కూర్చుని పోయారు? ప్రొసీడ్ అవ్వండి.
ఏం ప్రొసీడ్ అవుతామండి? మాటి మాటికి ఆవిడ గారు అడ్డుపడుతుంటే ఎవడు ప్రొసీడ్ అవుతాండి? ప్రొసీడ్ అవునండి.
అవన్నీ పట్టించుకుంటే మీరు వాదనలో నెగ్గలేరండి బాబు. ప్రొసీడ్ అవ్వండి.
చెట్టుడికే కాలానికి కుక్కమూత తెప్పింది కానీ అరే ఈ వయసులో టీవీలు చూసి వంటలు నేర్చుకోవటం ఏంటండి బాబు. ఈ మధ్య అదేదో డింగ్ డాంగ్ పుడ్డింగ్ అంట, అది తయారు చేసిందండి. అది నోటికి అలివి కాక వీధిని పోయే కుక్కను ఇజ్జు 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 అంటూ పిలిచి దాన్ని నోటికి అందించారండి. పాపం అది ఆకలి మీద ఉందాము, కసక్కని నోటు కలుసుకుంది, గుటక్కుని మింగింది. అంతే, రెండే రెండు నిమిషాలు గిలగిల కొట్టుకుని రోడ్డు మీద చచ్చిపోయింది తెలుసా.
మీ కానీ ప్రేమగా వండి పెడితే కుక్కకు పెడతారా?
అంటే ఏంటి నీ ఉద్దేశం? అది నన్ను చావమనే కదే, అంతే కదా నీ ఉద్దేశం?
రామరామ, మీద పళ్ళాకు విడాకులు కావాలంటున్నానే కానీ విధవరాలు కావాలనుకుంటానా? చెప్పండి లాయర్ గారు.
ఆహాహా, లాయర్ గారు ఎన్ని నాటకాలు ఆడుతుందండి, పైకి ఒక మాట లోపల ఒక మాట అండి బాబు.
అబ్బే, ఆవిడకి అలాంటి దురుద్దేశం లేదండి. అమ్మా నువ్వు చెప్పమ్మా.
పోనీ వంటల సీరియల్స్ అలా ఉంచండి, సినిమాలైనా చూస్తానంటే చూడండి, అడగండి. పాత సినిమాలు పెట్టుకొని వదలరు. చూచినవే ఎన్నిసార్లు అని చూడాలి. కొత్త సినిమా చూస్తానంటే అడిగితే సంగి సంగి చంపుతారు.
ఏమండి లాయర్ గారు, ఈ విషయంలో మాత్రం నేను మీకు కొద్దిగా క్లారిటీ ఇవ్వాలండి. ఇక్కడ రండి, ఇక్కడ కూర్చోండి.
చెప్పండి చెప్పండి.
ఏమండి, కాలక్షేపం కోసం ఏ సినిమాలైనా, కొత్త సినిమాలైనా పాత సినిమాలైనా ఎన్నిసార్లు అయినా చూడొచ్చు, నేను కూడా కాదనండి. కానీ ఆ కొత్త సినిమాలో పాటలన్నీ ఇంట్లో పాడుతుందే, అదేగా వచ్చింది చావు. మొన్న ఈ మధ్య నా స్నేహితుడు తన కొడుకుని తీసుకొని ఇంటికి వచ్చాయండి. ఆ గుంటడు ఇదిగో ఈ కుర్చీలో కూర్చున్నాడు. ఈవిడ గారు వంటగదిలో చేరి అంటావా మామ, అంటావా మామ, అంటావా మామ, అంటావా మామ అంటే పాటలు అంకించుకుందండి. ఈ కుర్చీలో కూర్చున్న కుర్రాడు ఒంటిలాగా మేడ బోరుగా సాపి సొంగాసుకుంటాడండి. ఏమండి, కృష్ణారామ అనుకోవాల్సిన ఈ వయసులో కుర్ర చేష్టలు ఏంటంటే, ఆ కుర్ర చేష్టలు ఏంటంటే బాబు.
నేను మాట్లాడతాను,
బావగారు, అరే లాయర్ గారు మీరు ఎక్కడే ఉండాలా? పెద్ద పెద్దగా అరుపులను పడుతుంటే మళ్ళీ కొట్టుకుంటున్నారా అని హడావుడిగా వచ్చేసారండి.
అదేం లేదులేవయ్యా, ఇద్దరు ఆర్గ్యుమెంట్లు వింటున్నా, వాడిగా వేడిగా.
అయితే కేసు పూర్తిగా స్టడీ చేశారన్నమాట. మీరే ఓ కొలిక్కి తీసుకురావాలి.
నేనేం చేయాలన్నా ముందు వాళ్ళిద్దరికీ నా మీద నమ్మకం ఉండాలి కదా.
భలే వాళ్ళండి మీరు. మీ గురించి మా చలపతి చాలా గొప్పగా చెప్పాడు తెలుసా?
చూడండి రావు గారు, మీ మాటలను బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే మీవన్నీ చిన్న చిన్న సమస్యలండి. అమ్మా, రావు గారు రిటైర్ అయ్యి ఇంటి పట్టున ఉంటున్న కారణంగా ఏర్పడిన అసౌకర్యాలు, దాన్ని చక్కదిద్దుకునే సంయమనం కొరవడటం వల్ల వచ్చిన ఇల్లు కట్టాలన్నమాట. ఈ మాత్రానికి విడాకులు అవసరం లేదమ్మా.
లేదు, మాకు విడాకులు కావాలి, మాకు విడాకులు కావాల్సిందే.
మాకు విడాకులు కావాలంతే.
ఈ మాత్రానికే కోర్టు విడాకులు ఇమ్మంటే ఇచ్చేదు. ఎంతసేపు మీరు టీవీ గురించి, వార్తల గురించి, సినిమాల గురించి, సీరియల్ గురించి ఏకరువు పెడుతున్నారు. కేసు బలంగా ఉండాలంటే ఇంకా బలమైన కారణాలు ఉండాలి.
నేను చెబుతా, నేను చెబుతా, నేను చెబుతా.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
మీరు ఆగండి, ఆగండి,
నేనా? మీరు కూడా ఆవిడకి సపోర్ట్ చేయండి.
మీరు ఆగండి. చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
చెప్పాలంటే సవా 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 లక్ష చెప్పగలను. రోజు ఆయనకి నచ్చిన కూరే వండాలి, అటు పూజ కప్పులు ఇటు పెట్టరు.
ఏమండి, వేలకు వేల జీతాలు ఇచ్చి పని వాళ్ళు ఎందుకు పెట్టుకుంటామండి? మనం పని చేయటానికా? ఎందుకు చెప్పండి, చెప్పండి.
మా పుట్టింటి తరపు చుట్టాలు వస్తే పోయేదాకా ఏడుపు, వాళ్ళు ఏదో కూడికి మాకు కాల్సి వచ్చినట్టు. వేరే తరపు వాళ్ళు వస్తే మాత్రం నెత్తిన పెట్టుకొని ఊరేగాలంట.
ఏం మర్యాద లేని రామలింగడి పిల్లి పెంపకంలాగా. అరే ఈ మధ్య చుట్టాలు ఇంటి మొహం తోటమే మానేశారండి బాబు.
ఇంటికి కావాల్సిన సరుకులు లిస్ట్ ఇస్తే ఒకటే సనుగుడు. నేనేదో నలుగురు మనుషులు తిండి తిని బలుస్తున్నట్టు.
ఏమండి, దేనికైనా వివరం తవరం ఉండాలి కదండి. వివరం తవరం ఉండాలా లేదా మీరు చెప్పండి. లాయర్ గారు అంత డబ్బు దారపోసి అన్ని సరుకులు తీసుకొచ్చి ఇంట్లో పడేస్తున్నా. తినే కూరలో కొద్దిగా కారం తక్కువైందమ్మా ఎయ్యమ్మా అంట. చేతులు రావండి. అరే తాగే టీ కాఫీలో కొద్దిగా షుగర్ వేయమంట. ఒకటే ఏడుపు, చేదు విషం తాగలేక చస్తున్నానండి. నిజమండి.
లాయర్ గారు, ఈ వయసులో రుచులు చూసుకుంటే ఎలా? ఏ రోగమో రొష్టో వచ్చి మంచాన పెడితే ఎత్తిపోయేలాగా నేను కదా చచ్చేది. ముందు జాగ్రత్త ఉండద్దు.
చూసారా చూసారా చూసారా, అన్ని సమాధానాలు ముందుగానే రాసి పెట్టుకున్నట్టు టకా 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 కొట్టేస్తుందండి. అయ్యా ఆవిడ నేను మాత్రం కాపురం చేయలేనయ్యా. మీరు ఏం చేస్తారో ఏంటో నాకు తెలియదు. కావాలంటే మరి కొద్దిగా ఫీజు పెంచేస్తాను, నాకు అర్జెంటుగా విడాకులు కావాలంతే.
బావగారు మీరు ఇలా కూర్చోండి, కూర్చోండి.
ఏం కూర్చోవటం అండి?
అమ్మా మీరు కూడా కూర్చోండి. చూడండి, నా పాయింట్ అర్థం చేసుకోండి. ఎలాంటి కేసుల్లో విడాకులు సులువంటే వరకట్న సమస్యలు, ఆస్తి తగాదాలు, అక్రమ సంబంధాలు, శారీరక హింస, పరస్పర హత్యా ప్రయత్నాలు, అలాంటి ఆరోపణలు ఉండాలి.
మా మధ్య అలాంటివి ఏమి లేవండి.
లేవు
మేము మాత్రం ఉందన్నట్టు చెప్పేశాం. మీరు ఏం చేస్తారంటే మాకు తెలియదు. మాకు మాత్రం అర్జెంటుగా విడాకులు కావాలి అంతే.
అంతే.
సరే, మీ శ్రేయోభిలాషిగా నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితుల్లో ఏ లాయర్ అయినా సరే ఇదే చెప్తాడు. భవిష్యత్తులో తప్పదనుకుంటే అప్పుడు ఆలోచిద్దాం. ఏమంటారు
అదేంటో చెప్పండి.
శ్రీనివాసరావు గారు? మీకు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మరో టీవీ కొనుక్కోండి.
అది
దీంతో సగం సమస్య సర్దుమణిగినట్టే. అమ్మా, మీకు 2 బెడ్రూమ్లు ఉన్నాయి కదా, ఎవరి సామాను వాళ్ళు సర్దుకుని చెరో రూమ్లో ఉండండి. ఇక మాట్లాడుకోనవద్దు, పోట్లాడుకోనవద్దు.
అంతదాకా బాగానే ఉంది. మరి తిండి తిప్పలు మాట్లాడు లాయర్ గారు.
అది చెప్తానయ్యా. శ్రీనివాసరావు గారు సరుకులు కూరగాయలు తీసుకొచ్చి ఇంట్లో పెడతారు. పద్మావతి గారు వంట చేసి టేబుల్ మీద పెడతారు, అవునా? ఇద్దరూ కలిసి భోజనం చేయకండి, విడివిడిగా భోజనం చేయండి. 6 నెలల తర్వాత మళ్ళీ నేను వస్తాను.
6 నెలలు ఎవడు భరిస్తాడయ్యా దాన్ని? 6 నెలలు ఎవడు భరిస్తాడయ్యా?
6 నెలల తర్వాత మళ్ళీ నేను వస్తాను. అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. ఏమంటారు?
ఇందులో ఆలోచించేదేముంది? కోర్టు వారు అన్ని విషయాలు పరిగణలోకి తీసుకొని వీళ్ళు జీవితంలో కలిసి కాపురం చేయలేరనే నిర్ణయానికి వచ్చి విడాకులు మంజూరు చేస్తారు. అక్కయ్య గారు ఏమంటారు?
బావగారు ఏమంటారు?
6 నెలలు చస్తదని నేను భరించలేనయ్యా, నా వల్ల కాదయ్యా.
శ్రీనివాసరావు గారు మీరు మాట్లాడకండి, నో ఆర్గ్యుమెంట్స్.
నేను 6 నిమిషాలు కూడా భరించలేను.
అక్కయ్య, నో అమెండ్మెంట్స్.
ఇప్పటి నుంచే పార్టీషన్ మొదలైంది.
జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళాం, తలుపు గొళ్ళెం మొగుడు పెళ్ళాం. బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా పెళ్ళికి. తలుపు లేని గొళ్ళెం, గొళ్ళెం లేని తలుపు ఉంచరు కదా ఇంటికి. జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళాం, తలుపు గొళ్ళెం మొగుడు పెళ్ళాం. బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా పెళ్ళికి. తలుపు లేని గొళ్ళెం, గొళ్ళెం లేని తలుపు ఉంచరు కదా ఇంటికి. జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళాం, తలుపు గొళ్ళెం మొగుడు పెళ్ళాం. బెల్లం లేని జీలకర్ర, జీలకర్ర లేని బెల్లం చెల్లదు కదా పెళ్ళికి. తలుపు లేని గొళ్ళెం, గొళ్ళెం లేని తలుపు ఉంచరు కదా ఇంటికి. జీలకర్ర బెల్లం మొగుడు పెళ్ళాం, తలుపు గొళ్ళెం.
ఆయన లేకుండా ఇందు పెళ్లి ఎలా చేయాలి?
అతను లేకపోతే ఏంటి, పెళ్లి జరగ.
ఈటీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మద్యం అక్రమాలపై వేగవంతమైన
నువ్వు దుగ్గిరాల వారింటి కోడలివై ఉండి వేరే కంపెనీకి పనిచేయడం వల్లే కదా ప్రపంచానికి నీ గురించి రాయడానికి కావలసినంత సమాచారం దొరికింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ జయభేరి మోగించారు. 270 ఎలక్టోరల్ ఓట్ల మ్యాజిక్ ఫిగర్ దాటి 277 ఓట్లు సొంతం చేసుకున్నారు. ఇప్పటి వరకు 26 రాష్ట్రాల్లో జయకేతనం ఎగరవేసిన ట్రంప్ మరో 4 రాష్ట్రాల్లో ఆధిక్యంలో
నువ్వు మళ్ళీ కంపెనీలో జాయిన్ అవ్వాలి. ఏమైంది? నీ వ్యక్తి.
1 గంట అవుతున్నంత వరకు వంట ప్రిపరేషన్ చేసినట్లేదే.
అమ్మా లావణ్య, నేను లాయర్ గారు చెప్పినట్టు అన్ని విషయాలు తూచా తప్పకుండా పాటిస్తున్నానమ్మా. కానీ మీ అమ్మ మాత్రం లాయర్ గారు చెప్పిన ఒక్క విషయం జాగ్రత్తగా పాటించట్లేదు. అన్ని విషయాల్లోనూ డీవియేషనేనే. అమ్మా ఇప్పుడు 1 గంట అవుతుంది, ఇంతవరకు వంట ప్రిపరేషన్ చేసినట్లేదమ్మా. ఏం చేయని చెప్పే, మీరు ఎక్కడ కెనడాలో ఉంటారు, మేము ఇక్కడ చస్తున్నాం. ఆమెకి 24 గంటలు సీరియలేనే, దాంట్లో నేను చచ్చిపోతున్నాను. అందుకే నేను విడాకులు కోరేది. సర్లేమ్మా ఉంటా.
ఈ పిల్లి పాడుగాను.
ఏంటే నేను పిల్లినా? నేను పిల్లినంటే
ఏంటా విసర్గ?
సరసం యాక్షన్ దగ్గర రియాక్షన్. తినటానికి వేళపాలు ఉన్నదా?
తింటానికి తిమ్మరాజు, పనికి కోతరాజని కానివ్వండి.
కానిస్తా కానిస్తానే, త్వరలో నీ సంగతి కూడా కానిస్తానే, నీ సంగతి కూడా తేల్చేస్తా. అంతవరకు
బావగారు, బావగారు, ఏం బావగారు, సోలో లైఫ్ ఎలా ఉంది?
రిటైర్మెంట్ లైఫ్ చాలా గొప్పగా ఎంజాయ్ చేస్తున్నానయ్యా. నా పాటికి నేను నా టీవీలో వార్తలు పెట్టుకోవటం, పడుకోవటం, లెగవటం, తర్వాత నాకు ఇష్టమైన వ్యాపకం పుస్తకాలు చదువుకోవటం, అంతవరకు బాగానే ఉందయ్యా. కానీ తిండి విషయంలో కాస్త ఇబ్బందిగా ఉందయ్యా.
తిండి విషయం ఇబ్బంది ఏంటి బావగారు? అక్కయ్య వంట అమృతంలా చేస్తుంది అయితేను.
ఆ రోజులు వేరయ్యా. ఆ రోజుల్లో నేను ఏది చెబితే అది ఉండాల్సింది అంతే. అప్పుడు ఆ కూరలో ఉప్పు కారం ఎక్కువ తక్కువ అయింది అనుకో, I don't spare, left and right ఇచ్చేసేవాడినయ్యా. కానీ ఇప్పుడే కావాలని కూరలో ఉప్పు కారం ఏదో ఒకటి ఎక్కువ తక్కువ చేస్తుందయ్యా. చలపతి ఏం లేదు, ఇక్కడ గోంగూర కూడా పెట్టినట్టుందయ్యా. చూడు, ఈ గోంగూరలో వెల్లుల్లి దంచేసి ఎండుమిర్చితో తిరగమాత పెడితే ఉంటుందయ్యా. ఆ గుబాళింపే వేరయ్యా. ఈ గుబాళింపు లేదు కానీ అయినా టేస్ట్ చేయాలి. చలపతి, నువ్వు ఫోన్ చేసావా?
నేను భోజనం చేస్తాను బావగారు.
కాస్త నేను ఎంగిలి పడతానయ్యా.
అలాగే అలాగే.